ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి సరిగ్గా నలభై ఎనిమిది గంటలు మాత్రమే, అంటే రెండు రోజులే అవకాశం. నీ గుమ్మంలోకి తొంభై మూడు లక్షలు వస్తాయి. ఎలా వస్తాయి? ఎందుకు వస్తాయి? ఎవరు వచ్చి ఇస్తారు? ఈ మాటలు, ఈ ప్రశ్నలు ఇవి ఏవి కూడా అడగవద్దు. దీనిని మాత్రం తెలుసుకో చాలు. ఈ అదృష్టాన్ని మాత్రం వదులుకున్నావు అంటే నిజంగా నీకు వచ్చిన ఆ లక్ష్మీదేవి అమ్మవారు తలుపు తట్టినప్పుడు నువ్వు తలుపు తీయకుండా వదిలేస్తే ఇక నీ యొక్క దురదృష్టానికి నీవే కారణమవుతావు. కనుక తప్పకుండా చివరి వరకు విను. దానికంటే ముందు చాలామంది చెప్పుకోలేనటువంటి సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారండి. అటువంటి వారి కోసం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ శివరామరాజు గారు, కేరళ తాంత్రిక గురువు గారు, శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్య ఉన్నా సరే కానండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ మీద కనుక మీరు గురువు గారిని సంప్రదిస్తే మీ సమస్యకు ఏమిటో గురువు గారికి చెప్పి ఆ సమస్య నుంచి బయటపడేటువంటి మార్గాన్ని తెలుసుకోండి. Phone number nine double five three five nine six three nine zero అండి. మీరు తప్పకుండా సంప్రదించండి. ఇప్పుడు సాయినాథుని యొక్క సందేశం తెలుసుకుందామా మరి? తల్లి, సరిగ్గా నలభై ఎనిమిది గంటలు అంటే రోజుకు ఇరవై నాలుగు గంటలు చొప్పున రెండు రోజులు నీకు నలభై ఎనిమిది గంటలు సమయాన్ని ఇస్తూ ఉన్నాను. ఈ సమయంలోపు నీ గుమ్మంలోకి తొంభై మూడు లక్షలు వస్తాయి. బాబా ఏంటి బాబా జోక్ చేస్తున్నారా, లేదంటే నాతో ఏమన్నా చతుర్లాడుతున్నారా? సాయి తండ్రి, అంత డబ్బు నా గుమ్మంలోకి ఎలా వస్తుంది అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదూ. అయితే నీ ప్రతి ప్రశ్నకు కూడా నేను సమాధానం చెప్పబోతూ ఉన్నాను అని సాయినాథుడు మనకు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఈరోజు గురువారం చక్కగా పూజను ముగించుకొని బాబావారి గుడికి కూడా వెళ్ళి వచ్చారు అనుకుంటున్నాను. ఈ రోజైతే నేను మా ఇంట్లో ఈ విధంగా డెకరేషన్ అనేది చేసుకున్నాను బాబావారికి. మీరందరూ కూడా చూస్తూ సాయినాథుని సందేశాన్ని కొనసాగిద్దాం. నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు, నీ ప్రతి ప్రశ్నకు నేను సమాధానం చెప్తాను తల్లి. నా మీద నీకు నమ్మకం ఉంటే నేను చెప్పే మాట ఎక్కడైనా కానీ నీకు తప్పు అని చెప్పి అనిపిస్తే, బాబా ఇది కరెక్ట్ కాదు బాబా అని చెప్పి నాకు నువ్వు కామెంట్ చెయ్యి. లేదు ఇది కరెక్టే అని చెప్పి అనిపిస్తే, బాబా ఇది ఖచ్చితంగా నిజమే బాబా మీరు చెప్పింది, లేదంటే ఓం సాయిరామ్ అని చెప్పినా కూడా కామెంట్ చెయ్యి. ఎందుకు అని అంటే తల్లి, ఎప్పుడైనా కానీ ఒక విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి. మనిషి పుట్టిన తరువాత ఒక మనిషి సంతోషంగా జీవించాలి అంటే ఆ సంతోషానికి ఎన్నో కారణాలు ఉంటాయి. అంటే తన పుట్టింట్లో తన తల్లి తండ్రి తనను ప్రేమగా చూసుకుని ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఇటు మనుషుల ప్రేమ దక్కుతూ, నలుగురిలో గౌరవ గౌరవం దక్కుతూ, ఇటు ఆరోగ్యం కూడా సహకరిస్తూ, చేతి నిండా డబ్బులు ఉంటూ సమాజంలో పలుకుబడి ఉంటే ఆ మనిషి అదృష్టవంతుడు. అంత మాత్రమే కాదు, తిన్నది తిన్నట్లుగా జీర్ణమయ్యి చక్కగా పడుకున్న వెంటనే నిద్రపోయి హాయిగా సంతోషంగా తన రోజును గడుపుతూ ఉంటే ఏ కష్టాలు లేకుండా తను అదృష్టవంతుడు. అదే ఆ మనిషికి ఈ కష్టం వచ్చింది, భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు, చేతిలో డబ్బులు లేకపోవడం, అవసరానికి వేరే వారి దగ్గర డబ్బు అప్పు తీసుకుని ఆ అప్పులు తీర్చుకోలేకపోవడం, అది ఒక భారంగా మారి ఐదు లక్షలు తీసుకున్న దగ్గర వడ్డీతో సహా కలిపి పది లక్షలు అవ్వడం. ఇదే అంత మాత్రమే కాదు, బంధువులు అంటే ఎలా ఉన్నారు, బంధుత్వాల మధ్య ఎప్పుడు కూడా పడకుండా ఉండడం, గొడవలు రావడం, ఒకరిని చూసి ఒకరు ఈర్ష్య పడుతూ ఉండడం, అసూయ పడుతూ ఉండడం, వీరిని తొక్కేయాలి అనే భావనలతోటి ఉండడం, తిన్న ఆహారం అరగకపోవడం, పడుకున్న వెంటనే నిద్ర పట్టకపోవడం, ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తూ మనిషి ఎప్పుడు కూడా డిప్రెషన్లో ఉండడం, ఇన్ని కష్టాలు. అవును కాదు, ఇక్కడ ఈ కష్టాలు ఈ సుఖాలు రెండు రకాలుగా మీరు భావించుకున్నట్లయితే కనుక ఇప్పుడు నేను చెప్పిన కష్టాలన్నింటిలో ఏదో ఒక రూపంలో ఏదో ఒక కష్టం మనిషిని వెంటాడుతూ ఉంది. మొదట చెప్పిన ఆనందాలు ఏవైతే ఉన్నాయో ఇలా అన్ని ఆనందాలు వందలు ఒక ఇద్దరికి ముగ్గురికి ఉండి ఉండవచ్చు. మరి మిగతా తొంభై ఏడు మంది పరిస్థితి కష్టాల్లో ఉన్నట్లే కదా మరి, అవునా కాదా? అయితే ఈ యొక్క తొంభై ఏడు మంది భూమి మీద వందలో మనం అందరినీ చెప్పట్లేదు, కానీ వందలో తొంభై ఏడు మందికి మాత్రం ముగ్గురు సంతోషంగా ఉంటే తొంభై ఏడు మంది బాధలు అనుభవిస్తూ ఉన్నారుగా, కష్టాలు అనుభవిస్తున్నారుగా, నరకాలు అంటే ఏంటో చూస్తున్నారుగా, మనుషుల బుద్ధులు ఏంటో చూస్తూ ఉన్నారుగా. డబ్బు లేకపోవడం వల్ల అవమానాలు పడుతున్నారు, ఆరోగ్యం లేకపోవడం వల్ల చిత్రహింసలు అనుభవిస్తున్నారు. ఏ మనిషికి కష్టం లేకుండా ఉంది? చిన్నదో పెద్దదో మనిషి మనసు అనేది ఎప్పుడు కూడా సంతోషాన్నే కోరుకుంటూ ఉంటుంది, ఆనందాన్ని మాత్రమే కోరుకుంటుంది. అయితే ఇప్పుడు ఆ ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి, ఈశ్వరా నాకు ఈ కష్టం కష్టం అంటే ఆ బోళాశంకరుడు అంటారు, నా భక్తుడు నా దగ్గరకు వచ్చి కష్టం కష్టం అంటున్నాడు, వీడికి కష్టాలే ఇవ్వాలి, అని చెప్పి ఈశ్వరుడు ఇంకో పదేళ్ళు కష్టాలు ఇస్తాడంట. నేను చెప్తుంది అబద్ధం కాదు తల్లి, నిజం చెప్తున్నాను. ఎందుకు అని అంటే బిడ్డ, ఎప్పుడైనా కానీ నేను సంతోషంగా ఉండాలి. సంతోషం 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 అంటే నా భక్తుడు సంతోషం కోరుకుంటున్నాడు అని చెప్పి ఆ ఈశ్వరుడు సంతోషాన్ని ఇస్తాడంట. ఎప్పుడైనా సరే కానీ నువ్వు భగవంతునికి దండం పెట్టుకునేటప్పుడు, ఆ ఈశ్వరునికి ఆరాధన చేసుకునేటప్పుడు, నీ ఇష్టదైవాన్ని నువ్వు కొలుసుకుంటున్నప్పుడు కష్టాల గురించి మాట్లాడనే కూడదు. నీకున్న సంతోషాల గురించి మాట్లాడు. బాబా ఈ సంతోషం వచ్చింది, లేదా పరమేశ్వర నాకు ఈ సంతోషం వచ్చింది, నాకు ఈ అబ్బాయి పుట్టాడు, లేదా నాకు అమ్మాయి పుట్టింది, నాకు చాలా సంతోషంగా ఉంది, నాకు సుఖప్రసవం అయింది, ఎంతో సంతోషంగా ఉన్నాను, నాకు ఈ యొక్క ఇబ్బంది అనేది తప్పిపోయింది, నాకు సంతోషంగా ఉంది, నాకు ఈ ఈ సమస్య వచ్చి పది రోజుల్లో తగ్గిపోయింది, నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉండాలి తప్ప బాధలు చెప్పుకోవడం, బాధల గురించి ఆలోచించడం, ఎవరైనా సరే ఇంటికి వచ్చారా వాళ్ళతో కూడా బాధలే మొదలు పెట్టడం, వారితో కూడా కష్టాలు చెప్పడం మొదలు పెట్టడం, ఇలా జీవితం అంతా కూడా నీ నోట్లో నుంచి కష్టం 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 అని చెప్పి అనుకుంటూ ఉంటే జీవితం అంతా కష్టాలు పాలైపోతారు. నాకు ఏ కష్టాలు లేవు భగవంతుడా, నాకు ఇచ్చిన ఈ సంతోషాలకు నేను ధన్యురాలిని, ధన్యుణ్ణి. ఇక్కడ మన పరిస్థితి, మా ఇంట్లో నాలుగు గోడల మధ్య ఉంటున్నాం, కష్టమో నష్టమో, డబ్బున్నా లేకపోయినా ఏదో ఒక రూపంలో తింటున్నాం, పడుకుంటున్నాం నా రెండు పూట్ల. కానీ రోడ్డు మీద పది రోజులు కాదు సంవత్సరాల నుంచి ఒకే చొక్కా వేసుకుని రోడ్డు మీద ఆ యొక్క బైపాస్లో ఆ ఫుట్పాత్ల మీద కడుపు నిండా తినకుండా ఆకలితో అలమటిస్తూ ఉంటున్న వ్యక్తులను చూస్తే వారి ముందు నీ కష్టం ఎంత చెప్పు. ఇక్కడ నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే తల్లి, నువ్వు ఫస్ట్ నుంచి కూడా ఒకటే అడుగుతున్నావు. నువ్వు నన్ను దగ్గరకు వచ్చినప్పుడల్లా కూడా, నాతో మాట్లాడుతున్నప్పుడు కూడా నువ్వు అడిగింది ఏంటి అంటే, బాబా నేను కష్టపడుతున్నాను, నాకు ధనాన్ని ఇవ్వు, నాకు సంపదని ఇవ్వు, నేను సంపాదించే ఆస్తిని రెట్టింపు అయ్యేలాగా చూడు తండ్రి. నా దగ్గర డబ్బు లేదు బాబా, నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర డబ్బు లేకపోవడం వల్లే జనం నన్ను చిన్న చూపు చూస్తున్నారు, నా దగ్గర డబ్బు లేకపోవడం వల్లే నలుగురిలో నాకు విలువ అనేది ఉండట్లేదు, నాకు అప్పులు ఉన్నాయి బాబా, అప్పులు తీరే మార్గం లేక అందరి చేత తలా ఒక మాట నేను అనిపించుకోవాల్సి వస్తుంది, నా చేతిలో డబ్బు నిలవడం లేదు, డబ్బు లేదు, డబ్బు లేదు, డబ్బు లేదు. అప్పుడు భగవంతుడు నీ దగ్గర డబ్బు లేదు డబ్బు లేదు అని అంటే నీ దగ్గర నిజంగానే డబ్బు లేకుండా చేస్తాడు. ఇదేంటి బాబా, భగవంతుడు ఏమన్నా శాడిస్ట్ వాడా ఏంటి బాబా అని చెప్పి డబ్బు లేదని చెప్పి చేయడానికి అంటే, లేదు బిడ్డ, పురాణాలు గ్రంథాలలో కూడా ఇదే చెప్పబడింది. ఎప్పుడైనా సరే కానీ నా దగ్గర ఉన్న డబ్బుకు నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను, నాకు ఇంకాస్త డబ్బు కావాలి, అది కూడా వస్తుంది నా దగ్గరకు, అది వస్తూ ఉన్నందుకు నేను ఎంతగానో సంతోషపడుతున్నాను, నా దగ్గర ఎంతో డబ్బు రాబోతోంది, నా అవసరాలకు నేను ఖర్చు పెట్టుకుని నేను ఎంతో ఆనందంగా ఉన్నాను, ఇంతటి సంతోషాన్ని ఇచ్చిన బాబాకు ధన్యవాదాలు. నా దగ్గర పది లక్షల డబ్బులు ఉంది, ఈ పది లక్షలకు తోడు ఇంకొక యాభై లక్షలు నా దగ్గరకు వస్తున్నందుకు నేను సంతోషిస్తున్నాను అని చెప్పి కనుక నువ్వు చెప్పుకోగలిగావనుకో, నీ యొక్క తరంగాలు, శబ్ద తరంగాలు ఉంటాయి చూడు, ఏవైతే ఉన్నాయో ఆ శబ్ద తరంగాలు ఆ యొక్క ఈశ్వరుని చెవిన పడి అవి నిజమయ్యేలాగా చేస్తారు. నువ్వు ఇప్పుడు నీ గుమ్మంలోకి తొంభై మూడు లక్షలు వస్తాయి, అది కూడా రెండు రోజుల్లో అని చెప్పి చెప్పాను. అంటే నువ్వు ఈశ్వరుని ముందు కూర్చుని, బాబా ఈశ్వర, నా దగ్గర ఒక ముప్పై వేలు ఉన్నాయి, ముప్పై వేలు ఉన్నందుకు నేను ఎంతగానో సంతోషపడుతున్నాను, ఈ ముప్పై వేలకు తోడు మిగతా తొంభై మూడు లక్షలు కూడా నాకు వస్తూ ఉన్నందుకు, నా గుమ్మంలోకి వచ్చి నా చేతిలోకి వచ్చినందుకు, వస్తూ ఉన్నందుకు నేను ఆనందపడిపోతున్నాను తండ్రి అని చెప్పి నువ్వు ఈశ్వరుని దగ్గరకు చెప్పావనుకో, అది నీకు నిజమవుతుంది. ఇది ఎప్పుడైనా కూడా ఇలా చెప్తున్నారేంటి బాబా, ఇది నిజం ఎలా అవుతుంది అని చెప్పి నువ్వు ఆశ్చర్యపోవద్దమ్మా. ఇది ఖచ్చితంగా నిజం అవుతుంది. మన యొక్క శబ్ద తరంగాలు భగవంతునికి వినబడతాయి తల్లి, అవి చేరిపోతాయి. మనం సంతోషంగా ఉంటున్నాం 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 అంటే ఖచ్చితంగా మనం సంతోషంగా ఉంటాం. మనం బాధపడుతున్నాం పడుతున్నాం పడుతున్నామంటే మనం బాధలోనే మునిగిపోతాం. కనుక ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఆలోచించాలి అని చెప్పి పెద్దలు మనకు చెప్తూ ఉన్న మాటలకు అర్థం ఇదేనమ్మా. ఎప్పుడు కూడా చెడు నీ నోటి నుండి పలకరాదు అనే మాటకు అర్థం కూడా అదే. నువ్వు ఇప్పుడు తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. చెడు అనేది ఈ సమయంలో మాట్లాడనేకూడదు అనే మాటకు అర్థం కూడా ఇదే. కనుక నోటి వెంట వచ్చే మాటలు ఎప్పుడు కూడా మంచిగా రావాలి, మంచిగా పలకాలి, చిన్న చిన్న సంతోషాలు చెప్పుకోవాలి, ఇంకాస్త సంతోషాలు రావాలి అని చెప్పి కోరుకోవాలి, ఉన్న బాధల గురించి మరచిపోవాలి. అదేంటి బాబా కష్టాలు పడుతున్నాం బాబా, నొప్పి తెలుస్తుంది కదా, ఆ నొప్పి గుచ్చుకుంటూ ఉంటే బాధ కలుగుతుంది బాబా, అది మరచిపోవడం ఎలా అని చెప్పి అడుగుతున్నావు కదా బిడ్డ. కష్టంలో ఉన్నావు, బాధల్లో ఉన్నావు, ఇప్పుడు కష్టంలో ఉన్నావు కనుకనే నేను వంద మందిలో ముగ్గురికి మాత్రమే సంతోషాలు ఉన్నాయి, తొంభై ఏడు మంది కష్టంలోనే ఉన్నారు అని చెప్పి నీకు చెప్పాను కదా. ఆ తొంభై ఏడు మంది బ్రతుకుతూ ఉన్నప్పుడు వారితో వారి కష్టాలతో పోల్చుకుంటే నీ కష్టం ఎంత చెప్పు.
ఏదైనా కూడా పట్టుకున్నంతసేపే నిప్పును కాలుతుంది. దాన్ని వదిలేసి చూడు, ఆ నిప్పు ఎప్పుడైతే కింద పడిపోతుందో నీ చెయ్యి కాలడం కూడా అయిపోతుందిగా. అలాగే కొన్ని బంధాలు పట్టుకోవాలి అని చెప్పి ప్రయత్నించవద్దు. ఎవరైనా సరే నీ మాట వినడం లేదో, ఎవరైతే పెడచెవిని పెడుతూ ఉన్నారో, ఎవరైతే నిన్ను తక్కువ చూపు చూస్తున్నారో, ఎవరైతే నిన్ను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారో, ఎవరైతే నిన్ను తప్పుడు ప్రచారాలు చేస్తూ నిన్ను దుర్మార్గురాలు చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారో, నీ యొక్క ఎదుగుదలను చూసి చెప్పి చూస్తున్నారో, ఓర్వలేక బతుకుతుంటే చూడలేక ఏడుస్తున్నారో, వారి బ్రతుకులు ఏడుస్తూనే ఉంటాయి. నిజం చెప్తున్నాను తల్లి, వారు బ్రతుకుతూ ఏడుస్తూ పోతాయి అంతే. నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉంటావు. ఏదన్నా ఒక పండుని తీసుకొచ్చి ఈ పండు తీసుకో అంటే అది నీ చేతిలోకి తీసుకుంటేనే నీది అవుతుంది కదా. నీ చేతిలోకి అది నువ్వు తీసుకున్నప్పుడు అది నీది కాదు కదా. అలాగే వారి యొక్క తిట్టిన వారి యొక్క శాపనార్థాలైనా సరే, నీ వెనుక చెప్పుకునే మాటలైనా వాటిని వేటిని కూడా నువ్వు తీసుకోవు కదా, వాటిని వేటిని నువ్వు స్వీకరించవు కదా. అటువంటప్పుడు ఏది కూడా నీ దగ్గరకు రాదు. నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండమ్మా. నువ్వు ఇప్పుడు నీ చుట్టూ ఒక చీకటి కోణాన్ని ఏర్పరచుకున్నావు. ఆ చీకటి కోణంలో ఉండి నాకు వెలుతురు రావడం లేదు, నా జీవితం అంతా చీకటి అయిపోయింది, నేను ఈ సుడిగుండంలో చిక్కుకుపోయాను, నాకే ఈ కష్టాలు వచ్చేసాయి, భగవంతుడు నాకే కష్టాలు పెట్టాడు, నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర నా భర్తలో మార్పు లేదు, నా జీవితం ఇలా అయిపోయింది అని అనుకుంటూ ఏడుస్తూ ఉంటే ఆ చీకటి కోణంలోనే జీవితం అంతమైపోతుంది తప్ప నువ్వు ఆ కోణం నుంచి బయటకు వచ్చి ప్రపంచాన్ని చూస్తే కదా తల్లి, సూర్యుని చూస్తేనే కదా సూర్యుడు వెలుతురు ఎంత ప్రకాశంగా ఉంటుందో నీ జీవితం అంతగా ప్రకాశిస్తుంది. ఎప్పుడు ఉండే బాధలే, ఎప్పుడు ఉండే కష్టాలే ఆలోచించవద్దు. ఆలోచించడం వల్ల ఏది మారదు. ఆచరణ అనేది మొదలు పెట్టాలి. మార్పు అనేది నీలోనే మొదలవ్వాలి. కష్టపడే మనస్తత్వాన్ని, కష్టపడే శరీరాన్ని తయారు చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే జీవితం మారుతుంది. కష్టాలు వెళ్ళిపోతాయి, సంతోషాలు అడుగు పెడతాయి, డబ్బు రావడం అనేది మొదలవుతుంది. ఒక్క రూపాయి నువ్వు సంపాదించుకుంటే ఆ యొక్క రూపాయి నీకు ఖర్చు చేయాలి అంటే ఆ నీ ప్రాణం విలవిల్లాడిపోతుంది. అయ్యో, ఇంత కష్టపడ్డ సొమ్ము అంత తేలిగ్గా ఎలా ఖర్చు పెడతాను, దీన్ని పొదుపు చేసుకోవాలి అనే ఆశ నీలో కలుగుతుంది. ఆ కలిగిన ఆశే లక్ష్మీదేవి. నువ్వు కష్టపడతావు కదా, ఆ కష్టంలోనే ఉంటుందమ్మా మాత లక్ష్మీమాత. నువ్వు పొదుపు చేస్తావు కదా, ఆ పొదుపులోనే ఉంటుంది తల్లి లక్ష్మీదేవి. ఆ పొదుపు చేసుకున్న డబ్బుకు నువ్వు అవసరాలకు వాడుకుంటావు కదా, అలా వాడుకున్నప్పుడు నీ చిన్న చిన్న కోరికలు తీర్చుకుంటున్నప్పుడు అందులోనే ఉంటుంది అసలైన తృప్తి, అసలైన సంతోషం. ఒకరి కింద చెయ్యి చాపి నువ్వు ఆ రూపాయి అడిగితే వాళ్ళు ఒకసారి ఉంది అని చెప్పి ప్రేమగా ఇస్తే బాగుంటుంది. కానీ వాళ్ళు లేదు, ఎప్పుడు అడుగుతూ ఉంటావు, ఎప్పుడు విసిగిస్తూ ఉంటావు, మాకు మాకు కావద్దా ఏంటి, నీకోసమేనా ఏంటి మేము చేస్తున్నది అని చెప్పి నిన్ను చేదరించుకుని ఆ రూపాయి కోసం అనరాని మాటలు నిన్నంటే ఆ రూపాయి నువ్వు నీ చేతిలోకి తీసుకున్నా కూడా నువ్వు కష్టపడి, నువ్వు శ్రమించి, నువ్వు పొదుపు చేసుకుని, నువ్వు అవసరానికి వాడుకుని, నువ్వు దాని ద్వారా వచ్చే తృప్తిని వారు ఇచ్చే రూపాయి ద్వారా నువ్వు పొందగలుగుతావా తల్లి? చెప్పు. పొందలేవు, ఎప్పటికీ పొందలేవు. ఏదైనా కూడా నీ చేతులతోనే ఉంది. అదే చెప్తుంది నేను ఇక్కడ బిడ్డ. ఒక తండ్రిగా తన బిడ్డ జీవితం నలుగురి ముందు తల దించుకుని బ్రతకకూడదు, ఒకరి కింద చేయి చాపి బ్రతకకూడదు. ఒకరు తన ఎదుగుదలను చూసి ఓర్వలేక ఏడ్చేవాళ్ళు ఏడుస్తూనే ఉంటారు, ఓర్వలేక మురిగేవాళ్ళు మురుగుతూనే ఉంటాయి. కుక్కలు ఎప్పుడు మనం వెళ్తూ ఉంటే నువ్వు ఎప్పుడైతే ఎదుగుతావో ఆ యొక్క కళ్ళు పత్తి గింజల్లాగా బయటకు వచ్చి నీ ఎదుగుదలను చూసి నోటి మీద చెయ్యి వేసుకుని అమ్మో ఇంతలా ఎదిగిపోయిందా అని చెప్పి అనుకునే రోజు ఒకటి వచ్చే తీరుతుంది. అప్పుడు నీ దగ్గర తొంభై మూడు లక్షలు కాదు బిడ్డ, కోటి రూపాయలు వస్తాయి నీ దగ్గరకు. అర్థమైందా? కోటి రూపాయలు వస్తాయంటే అప్పుడు కదా అసలైన ఆనందం మొదలవుతుంది. మరి మార్పు ఎక్కడ మొదలవ్వాలి? నీలో నుంచి మార్పు రావాలి. మరి నువ్వెప్పుడైనా సరే నీ ఆలోచనలను ఇలా ఉన్నతంగా గనక ఊహించుకుంటూ నాకేంటి, నాకు నా బాబా ఇస్తారు అని చెప్పి ధీమాతో నువ్వు ఉంటావో, నాకేం తక్కువ లేదు, నాకు అన్నీ ఉన్నాయి అని నువ్వు ఎప్పుడైతే భావిస్తావో నీ భావనలో నుంచినే నీకు ఆ మార్గం అనేది బయటపడుతుంది. నువ్వెప్పుడు కూడా నాకేం తక్కువ లేదు అని చెప్పి అనుకుంటావో ఆ మార్పు అక్కడ మొదలవుతుంది. ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు కదా బాబా, ఎలా, ఎందుకు నాకు ఎవరు వచ్చి వచ్చిస్తారు నాకు ఈ డబ్బు అని ప్రశ్నకు సమాధానం నీకు దొరికింది కదూ. నీవు సంపాదించుకున్న రూపాయి నువ్వు వాడుకుంటే ఎంత తృప్తి పడతావో అదే ప్రేమగా ఎవరైనా ఇచ్చినా కూడా అయ్యో వారి కష్టాన్ని నేను నా అవసరానికి వాడుకుంటున్నాను కదా అనే ఒక ఫీలింగ్ అనేది నీకు ఉంటుంది. అవునా కాదా? అది కూడా నిన్ను బాధ పెడుతుంది కూడా. లేదా వారు ఇష్టం లేక అయ్యో ఇష్టంగా ఇవ్వలే ఇవ్వాలా అని ఒక రెండు మాటలు విసిరి ఇచ్చారనుకో, అంటే ఆ రూపాయి నువ్వు తీసుకున్నా కూడా ఆ తృప్తి నీ మనసుకు అనిపించదు బిడ్డ, బాధగానే ఉంటుంది. కళ్ళల్లో వాళ్ళ మాటలు అనేటప్పుడు నీ కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తాయి కదా. మరి ఒకరి కింద ఎందుకు ఆధారపడాలి? భగవంతుడు అందరిలాగానే నీకు కాళ్ళు, చేతులు, తెలివితేటలు, మనసు సంపాదించుకోవాలి అని కసి, పట్టుదల అన్నీ ఇచ్చాడు కదా. మరి అన్నీ ఇచ్చినప్పుడు వాటన్నింటిని కూడా నువ్వు వాడుకోవాలి కదా బిడ్డ. తెలివిగా వాడుకో. తెలివిగా వాడుకుని నీ విలువను నువ్వే పెంచుకో. నిన్ను పలకరించని వారి జోలికి వెళ్ళనే వద్దు. నీకు విలువ ఇవ్వని వారి చోట వారి దగ్గరకు వెళ్ళి వారితో ఏ మాటలు కూడా మాట్లాడవద్దు. జీవితం అనేది చాలా చిన్నదమ్మా. ఈ చిన్న జీవితాన్ని ఏ బంధాలతోనో పట్టుకుని వేలాడుతూ ఆ బంధం నా మాట వినట్లేదే అని చెప్పి ఏడుస్తూ ఆ బంధం కోసం పోరాడుతూ ఈ యొక్క పోరాటంలోనే సగం జీవితం అయిపోతూ సంతోషంగా గడిపేది ఇంకెప్పుడు చెప్పు?
నీకు చక్కటి బిడ్డలున్నారు, సంతోషంగా వారితో గడుపు, ఒక రూపాయిని సంపాదించుకో, ప్రశాంతంగా జీవితాన్ని ఎంజాయ్ చేయి. సంతోషం సగం బలాన్ని ఇస్తుంది కదా బిడ్డ. ఈ యొక్క సగం బలం వల్ల ఆరోగ్యంలో ఎంత మంచి మార్పు వస్తుందో తెలుసా? పాజిటివ్గా ఆలోచించు. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండు. నువ్వు ఉదయం పూట కుదరకపోయినా సరే సాయంత్రం పూట అయినా దీపం వెలిగించుకో. దీపం పరబ్రహ్మ స్వరూపమమ్మా. దీపం చీకటి వెలుగుని ఆ వెలుగులో చీకటి దహించి వేస్తుంది. ఆ కర్మలన్నీ కాలిపోతాయి, దరిద్రాలన్నీ కూడా కొట్టుకుపోతాయి. కనుక నిత్యము దీపారాధన చేసుకుంటూ నీకు వచ్చిన అదృష్టాలను, నీకు వచ్చిన సంతోషాలను, వీటన్నింటిని కూడా ఇచ్చిన భగవంతునికి ధన్యవాదాలు చెప్పు. నీ యొక్క సంతోషాలను ఎప్పుడు కూడా నీ నోటి వెంట పలుకుతూ ఉండు. ఇవన్నీ ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉండు. నీ జీవితంలో డబ్బు ప్రవాహంలాగా వచ్చి తీరుతుంది. ప్రవాహంలాగా గుర్తుంచుకో తల్లి, ప్రవాహంలాగా వచ్చేస్తుందమ్మా. ఖచ్చితంగా నా మాట అనేది జరిగి తీరుతుంది. నీ జీవితంలో ఆ ఒక్కరోజు నన్ను తలుచుకో బిడ్డ. నీ జీవితంలో ఇంత మార్పు తేవడానికి నీ బాబా ఎంత నిన్ను ప్రోత్సహించారో, ఎంత నిన్ను నీ యొక్క ఆ మనసుని పదును పెట్టారో, నీ ఆలోచన తత్వాన్ని మార్చడానికి ఎంత కృషి చేశారో అని చెప్పి ఆ రోజు ఈ సాయిని గుర్తు చేసుకుంటావు కదూ, అర్థమైంది కదూ అని చెప్పి నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మనకు చాలా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదండి. మరి ఈ సందేశం ఎంత అంతర్యం ఉంది, గొప్పగా ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ సాయినాథుడు తండ్రి స్థానంలో ఉండి ఒక్కొక్క మాట చెప్తూ ఉంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి కదూ. నిజంగా మరి మీకు కూడా అలాగే అనిపించిందా? అలాగే అనిపిస్తే కనుక ఖచ్చితంగా కింద ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఎందుకంటే మనకు ఇంత మంచిగా భుజం తట్టి మన వెన్ను తట్టి నడిపించే వాళ్ళు ఈ భూమి మీద చాలా తక్కువ మంది ఉంటారు. తల్లి తండ్రి తర్వాత మనం వెతుక్కున్నా కూడా వాళ్ళు దొరకరండి. కనుక తండ్రి స్థానంలో ఉండి మన సాయినాథుడు చెప్పినందుకు ధన్యవాదాలు చెప్పుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చింది, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అనిపిస్తే చిన్న లైక్ ఇవ్వండి. చిన్న లైక్ ఇచ్చిన తర్వాత హైప్ అనే బటన్ వస్తుంది, దాన్ని ప్రెస్ చేసినట్లయితే మనకు వీడియో ఎక్కువ రీచ్ అవుతుంది. అంత మాత్రమే కాదు, మనకు మంచి ప్రతిఫలం ఉంటుంది. తప్పకుండా మీరు ఈ వీడియోకు చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేస్తారని ఆశపడుతూ ఉన్నాను. మీ నుంచి కోరుకుంటున్నది నేను ఇది ఒక్కటే మాత్రం ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో మీతోటి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మరో చక్కని సాయినాథుని సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు, ఆ సాయినాథుని ఆశీస్సులు, పరమేశ్వరుని ఆశీస్సులు మనందరిపైన, మన కుటుంబ సభ్యులందరిపైన ఎల్లకాలం ఉండాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్.